9 ఏళ్ల చిన్నారిపై అత్యాచారం చేసి చంపేసిన మైనర్లు. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం పాత ముచ్చుమర్రిలో ఘటన. ఆదివారం స్నేహితులతో ఆడుకునేందుకు పార్కుకు వెళ్లిన చిన్నారి వాసంతి ఇంటికి రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు. జాగిలాలు, డ్రోన్ కెమెరాలతో పోలీసుల వెతుకులాట. ఊరు వాడ ఏకమై గాలించినా లభ్యం కాని ఆచూకీ. చిన్నారిని ముగ్గురు బాలురు ఎత్తుకెళ్లినట్టు గుర్తించిన పోలీసులు వారిని అదుపులోకి తీసుకెళ్లి ప్రశ్నించగా నిజం ఒప్పుకున్న నిందితులు. బాలికను అత్యాచారం చేసి ముచ్చుమర్రి పంప్ హౌస్ సమీపంలో పడేసినట్టు తెలిపిన నిందితులు.
Cloth cloth cloth.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.